మెదక్ జిల్లా రామాయంపేటలో జాతీయ పోషణ మాసం ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సీడీపీఓ స్వరూప రాథోడ్ సమన్వయకర్తగా వ్యవహరించగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి హేమా భార్గవ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి సిబ్బంది హాజరవగా వారికి పోషణ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. పోషణ మాసం సందర్భంగా నెల రోజుల పాటు గ్రామ స్థాయిలోని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలు, కిషోర బాలికలకు సక్రమమైన పోషకాహారం, ఆరోగ్య పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులు తెలిపారు. రామాయంపేట ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలో మొత్తం ఏడు మండలాలకు గాను పదకొండు సెక్టార్లు ఉండగా మొత్తం రెండు వందల ఎనభై అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయని, ఈ పోషణ పక్వాడాలో రెండు వందల అరవై మంది అంగన్వాడీ టీచర్లు చురుకుగా పాల్గొన్నారని సీడీపీఓ స్వరూప రాథోడ్ తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ సమయానికి సరైన ఆహారం తీసుకోవాలని, శుభ్రత పాటించాలని అధికారులు తెలిపారు.
అందరికీ ఆరోగ్యంగా ఉంటే అందరూ సుఖ సంతోష సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా ఇమ్యునైజేషన్ పిల్లలకు కానీ తల్లులకు కానీ గర్భవతులకు ఈ టీటీ ఇంజక్షన్లు ఖచ్చితంగా ఇప్పియాల. పన్నెండు వారాల లోపే నమోదు చేసుకోవాలి గర్భవతులందరూ. ఈ ఈరోజు ఈనాటి పిల్లలే రేపటి భారత భావి పౌరులు. అది ఆడపిల్లలే రేపటి మహావృక్షమై నిలుస్తుంది.
వేదికను అలంకరించిన పెద్దలు, ప్రముఖులు, పూజ్యులు మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అంగన్వాడీ టీచర్స్కి మరియు ఆశా వర్కర్స్కి, మీడియా సభ్యులకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి బాలికలకి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మనము పోషకాహారానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని ఒక వన్ మంత్ నుంచి మీరు ఏర్పాటు చేసుకొని పోషక విలువలని పిల్లలకి అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు చేసుకున్నారు. దానికి మా స్కూల్ తరఫున నేను సోషల్ వెల్ఫేర్ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మా పిల్లల్ని ఇక్కడ పోషక విలువలు తెలియజేయడానికి వాళ్ళ చేత అందరికీ కూడా ఏ యొక్క ఆహారం తీసుకుంటే ఏ విటమిన్ వస్తుందనే ఉద్దేశంతో కొన్ని ఫ్రూట్స్, కొన్ని కూరగాయలతో వాళ్ళని నృత్య ప్రదర్శన చేయించడానికి తీసుకొచ్చాము. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు, ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి ఈ సూత్రాలని మనము మనసులో పెట్టుకొని మన పిల్లలని ఈ రోజు ఉన్నటువంటి బాల్య రేపటి తరానికి కాబోయే తల్లులు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే దేశమంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ని మనకి మోడీ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మీ ఆశా వర్కర్స్ మరియు అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఇచ్చే వచ్చేటువంటి తల్లులకి, కాబోయే తల్లులకి మీరు ఫుడ్ అలాంటివన్నీ కూడా పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని ఇచ్చి మన దేశ భవిష్యత్తును ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ మీ యొక్క ఆశిస్తూ ముగిస్తున్నాను.
సోది చెప్తా, ఉన్నది ఉన్నట్టే చెప్తా, లేనిది లేనట్టే చెప్తా, సోది చెప్తానమ్మా సోది చెప్తా, జరగబోయేది చెప్తా, సోదమ్మా సోది.
నిన్న గౌరవనీయులైన సిడిపి రామాయంపేట గారికి, గౌరవనీయులు ప్రిన్సిపల్ గురుకుల్ గారికి, అలాగే మన హెల్త్ సూపర్వైజర్ గారికి, మన రామాయంపేట డిటి గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ముఖ్యంగా గురుకుల students, anganwadi teachers and all సూపర్వైజర్స్కి, ministerial staff of Rama Ramayampet అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పటి వరకు చూసిన ప్రోగ్రామ్స్లో, ఇప్పటి వరకు మీరు మాట్లాడిన దాంట్లో కొన్ని పాయింట్స్ మీరు చేసేవన్నీ కూడా షేర్ చేసుకున్నారు. మీరు ఎంత చక్కగా ఫీల్డ్ లెవెల్లో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అన్నది మీ మాటల్లోనే తెలుస్తుంది. ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మీరు. అండ్ అలాగే ముఖ్యంగా సోది చెప్తానమ్మా సోది అంటూ చేసిన స్కిట్ అన్నది చాలా బాగుంది మ్యామ్. అండ్ ఆ క్రియేటివిటీతో అది చేసినందుకు, ఎందుకంటే ఇలాంటివి చాలా అట్రాక్ట్ చేసేస్తాయి లోకల్స్లో ఉన్న తల్లులను కానీ. ఇలాంటి స్కిట్ మెయిన్గా అంటే వాళ్ళకి నియర్గా అనిపిస్తుంది, ఒక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కాబట్టి ఈజీగా గ్రాబ్ చేస్తుంది. సో ఈ విధంగా అపోహలు ఏదైతే ఉందో పోషణ మీద కానీ, మిగతా విషయాలు రిలేటెడ్ టు పోషణ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, ఈ విధంగా కూడా మనము అవేర్నెస్ చేయొచ్చు అని ఒక మంచి ఒక మెసేజ్ని మాకు అందించారు. డెఫినెట్గా దీన్ని మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం మ్యామ్. ఒక్కసారి గురుకుల పిల్లలకి అందరికీ కూడా గట్టిగా చెప్పండి. జిల్లా తరపు నుంచి పోషణ్ అభియాన్, పోషణ్ అభియాన్ అనేది ఏ సంవత్సరంలో వచ్చింది? రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. సో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు టార్గెట్ పెట్టుకున్నాం మనం. సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఒక టార్గెట్ ఇచ్చింది. ప్రతి సంవత్సరం కూడా స్టంటింగ్ కానీ, వేస్టింగ్ కానీ, anaemia, low birth weights, under weight తగ్గించాలి అని, అలాగే మెన్స్ట్రల్ హైజీన్ని ఇంప్రూవ్ చేయాలి అని. సో ప్రతి సంవత్సరం కూడా టూ పర్సెంట్ ఒక దాంట్లో, వన్ పర్సెంట్ ఒక దాంట్లో తగ్గించుకుంటూ మనము థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి లాక్కు రావాలి అనేది టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు పెట్టుకున్న టార్గెట్. అప్పటి వరకు కూడా మనకి పోషణ్ అభియాన్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఇంకా మనం ఆ టార్గెట్ని రీచ్ అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ మనకి ఏ ఏమని పిలుస్తాం ఇప్పుడు? Poshan two point zero, Poshan two point zero. ఈ పోషణ్ టూ పాయింట్ జీరోలో కూడా సేమ్ అదే టార్గెట్స్తోని మనం మళ్ళీ ఏమేం చేయాలి? Wasting, stunting, under weight, low birth weight, anaemia, menstrual హైజీన్ని menstrual హైజీన్ని improve చేస్తూ మిగతావన్నీ కూడా తగ్గించుకోవాలి మనం. అవునా? ఈ విధంగా మనం ఈ టార్గెట్ని పెట్టుకొని వెళ్తున్నాం. మనం ఫీల్డ్ లెవెల్లో చేస్తున్నాం, అవునా? అవేర్నెస్ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాం. కానీ ఇంకా మనం ఇంకా మనం ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలంటే మనం ఏ విధంగా చేస్తే మనం టార్గెట్ని రీచ్ అవ్వాలి అన్న ప్లాన్తో మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఇప్పుడు మనకి ఉంది. ఓకేనా? సో ఇప్పుడు ఇప్పుడు ఈ పోషణ్ మాసం మాసం మనం జరుపుకుంటున్నాం కదా, నెక్స్ట్ మనం పోషణ్ పక్వాడా వరకు శామ్ మ్యామ్ని తగ్గించాలి. ఓకే, ఏదైనా హెల్త్ ఇష్యూస్తోని ఉన్న పిల్లలు, కాంప్లికేటెడ్ ఇష్యూస్తో ఉన్న పిల్లలు తప్ప మిగతాగా నార్మల్గా మంచి యాక్టివ్గా ఉండి హెల్తీగా ఉన్న పిల్లలు శామ్ మ్యామ్లో ఉన్నట్లయితే ఆ పిల్లల్ని మనం పోషణ్ పక్వాడా వరకు ఎవరు కూడా ఎన్రోల్ చేసుకోకూడదు. అంటే ఆ విధంగా మనము ఈ లిస్ట్లోకి రాకూడదు. అంటే ఆ విధంగా మనం మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉందా? మరి దీన్ని ఎలా మానిటర్ చేసుకోవాలి మనం? నెక్స్ట్ ఎవరైతే దగ్గరలో ఉన్నారో, సివియర్లోకి వచ్చే ఛాన్స్ ఉందో, మోడరేట్లే మోడరేట్లోకి ఎవరైతే వచ్చే ఛాన్స్ ఉందో ఆ పిల్లల్ని కూడా మనం మానిటర్ చేసుకుంటూ ఆ తల్లులతో కూడా మనం కౌన్సిలింగ్ ఇస్తూ నెక్స్ట్ మనం శామ్ మామ్ లేని గ్రామ గ్రామాలని మన జిల్లాని కూడా మనం చేయాలి. అవునా? మన కలెక్టర్ సార్ కూడా ఆల్రెడీ మనకి లోపపోషణ లేని జిల్లాగా ఇంతవరకు చాలా తగ్గించాం. మంచి సక్సెస్ రేట్ ఉంది మనకి. అవునా? ఉందా? ఇంతకు ముందుకి వన్ ఫిఫ్టీ ఎలా ఉన్నది, ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్టీ వరకు లాగేసినాం. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకున్నాం తగ్గించుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనము లేకుండా, అవునా, అందరు హెల్తీ పిల్లల్ని చేసే విధంగా మనము చేయాలి. మన ఐసిడిఎస్ ముఖ్య బాధ్యత కూడా అదేనా? అవునా? సో పాయింట్ నెంబర్ వన్, మనకి పోషణ పక్వాడా వరకు శామ్ కానీ మ్యామ్ కానీ ఎస్ లేకుండా మ- చూసుకోవాలి మనం. దానికి తగ్గట్టుగా మనము ఇన్వాల్వ్ చేయమన్నారు, అవునా? అటు తన్- తండ్రులు కానీ ఎవరైతే ఫ్యామిలీ విషయంలో, పోషణ విషయంలో ఎక్కువగా తీసుకుంటున్నారో మెయిన్గా మెన్ని ఇన్వాల్వ్ చేస్తూ, మెన్కి ఎక్కువ కౌన్సిలింగ్ ఇస్తూ చేయమన్నారు, అవునా? అందులో అయితే మనం అందరం కూడా ఇన్వాల్వ్ చేసాం కదా. అది ఆకుకూరలు ఒకటి, లోపపోషణ, అనీమియా, ఆకుకూరలు చేశారా? సో ఇది కనుక మనం చేసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళొచ్చు, అవునా? నెక్స్ట్ టార్గెట్స్ కూడా మనము చూసుకోవచ్చు.